అనంతసాగరం మండలం సోమశిల గ్రామంలోని జాతీయ ఉపాధి హామీ మేటుగా బైనబోయిన భాస్కర్ కావాలని మాజీ సర్పంచి ఉప్పల విజయ్ కుమార్ సర్పంచి చలంశెట్టి పెంచలయ్యకు విన్నవించుకున్నారు. మాకు భాస్కర్ వచ్చిన దగ్గర నుంచి ఉపాధి పనులు కల్పిస్తూ కూలీల మన్ననలు పొందారని, అటువంటి వ్యక్తి మేటుగా కావాలని ఉపాధి కూలీలు ఆవేదన వ్యక్తం చేశారు. భాస్కర్ స్థానంలో మరో వ్యక్తిని ఉపాధి మేటుగా నియమిస్తున్నారని మాకు తెలిసిందని ఉపాధి కూలీలు అన్నారు. ఉపాధి పనులు ప్రారంభించి మాకు పనులు కల్పించలేదని, భాస్కర్ వచ్చిన తర్వాత సోమశిల గ్రామంలోని ఉపాధి హామీ పనులకు మంచి ఊపు వచ్చిందని, మాస్టర్లు కొలతలు ప్రకారమే పోస్టాఫీసులో నగదు జమవుతుందని ఉపాధి కూలీలు వివరించారు. మాజీ సర్పంచ్ ఉప్పల విజయ్ కుమార్, సర్పంచ్ చలంశెట్టి పెంచలయ్య ఈ విషయాన్ని మండల అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి సమస్యని పరిష్కరించాలని ఉపాధి కూలీలు కోరారు.
రెండు వారాలు ఒక రూపాయి కష్టమేం చేపించుకుంటాడు కానీ మాకు డబ్బులు వేసలు పడేదిలే. డబ్బులు నన్ను అడగకుండా ఆఫీస్ కాడ అడగండి, వాళ్ళు వేసేది నేను కాదు వేసేది అని అంటాడు. పని మీరు మా దగ్గర చేపించుకుంటే కష్టపడి నువ్వు కాదు వేసేది, పై వాళ్ళు ఎట్టేస్తారు స్వామి. మోసి మోసి అవి చర్చిలో మరీ గుంతలు ఎట్ట మోసిన మా రూపాయి వల్ల.
ఇప్పుడు ఆ మెట్టు మీద ఇంకొక అబ్బాయిని వేస్తాం అనుకున్నాను పనికి, ఆ అబ్బాయిని ఏమైనా మీకు ఏమైనా ఇష్టమేనా?
ఆ అబ్బాయి కూడా మా మేము బాగా స్వామి పోతే భాస్కర్ కాడే పోతాం, లేకుంటే గమ్ముగానే ఉంటాం. అది అదే స్వామి మీరు నిర్ణయించుకొని జరగంటే మనకు దగ్గర ఏదో పనికి పోతాం, ఏం చేద్దాం. పోతే భాస్కర్ కాడ పోతాం, లేకుంటే మా కూలీలో ఏడవ దిక్కు ఏదో పని చూసుకుంటాం. అది మాకు భాస్కరే కావాలి, మేము మాత్రం ఆయన కాడికి బాము. పని కావాలా మాకు, ఆ భాస్కరే కావాలి.
అది కూడా అందరినీ ఇంకా ఉన్నారు కదా, వాళ్ళని కూడా అట్లా
ఇంకా ఉంది స్వామి, చాలా మంది ఉన్నారు.
అది కూడా విచారించుకొని అందరూ అంటే ఇంక భాస్కర్ నేను చూస్తాను.
అదే స్వామి మీరు మాట్లాడుతున్నట్టే భాస్కర్
సరేలే.
ఏదో ఎండలకి పోయి చేస్తుంటే కడుపు చేసే పది రూపాయలు వస్తుందనే. మీరు ఎవరు పెట్టినా మేము బాగు స్వామి. మేము మాత్రం ఇంకా అడిగే పోతాం.
అదే బాగాలేదు అంటే ఇది వచ్చింది కాబట్టి మన మన కడుపు వీళ్ళు కొట్టారు కాబట్టి మనం ఏదో ఒకటి
ఏదో ఒకటి చూసుకొని పోతాం అంది, అంతకు మించి ఇంకేం చేయలేము స్వామి మేము.
ఇది నేను ఎండిఓతో మాట్లాడతాను.
అట్టా మాట్లాడండి స్వామి, మాట్లాడి
సరేలే.
మనం ఏదో పని చూసుకుని మనం పోతాం.
ఇప్పుడు అట్టే కష్టము, ఇప్పుడు అట్టే కష్టం చేస్తాం. చేసిన తగ్గట్టు వేస్తున్నాడు భాస్కర్ మాత్రం మాకు. ఆయన చేపించుకున్నా పది రూపాయల డబ్బులు మాకు.
ఆ.
ఇప్పుడు పడిన డబ్బులు అప్పుడు ఎందుకు పడలేదు స్వామి?
అప్పుడు ఎందుకు పడదు సార్ చెప్ప?
అప్పుడు కొలతలు
అప్పుడు కొలతలే, ఇప్పుడు కొలతలే.
మా అక్కడ పది వారాలు డబ్బులు చేస్తే సార్ రానికుండా చేస్తే భాస్కరం వచ్చి నాకు పది వారాలు డబ్బులు తెచ్చినట్టు చేసిండు.
అవును.
అతను చేసిండు చేసిండు ఒకసారి గమ్ముగైపోయింది.
ఆయన చెల్లి అని చూపిస్తుంది, నాకు కూడా ఏడు నెలలు డబ్బులు రావాలా.
నాకు కానీ అదిగో అమ్మాయి కానీ మాకు పది పది వారాలు డబ్బులు ఆగిపోయాయి.
ఆయన చెల్లి అని చూపిస్తుంది, ఆడికి బాగున్నాను
ఈయన వచ్చిన పాట మా కోసం తిరిగి తిరిగి మా డబ్బులు మాకు తెప్పించాడు. ఆయనేమో నాకు తెలియదు అనేసి పోండి అంటే అనాసాగర్ పోతే వాళ్ళు ఏమనుకోరు.
నాకు తెలీదు. మా చెల్లి అని చూపిస్తుంది, పోండి అన్న దగ్గర పోండి, బ్యాంక్ అడిగి పోండి అన్నాడు. ఆడికి పోతే ఏందమ్మా పడింది అన్నాడు.
బ్యాంక్ కాడ ఇరవై సార్లు తిరిగింది మేమిద్దరం అయితే.
అన్ని చూపించుకొని వచ్చినా మనకి వేస్ట్ అయి గమ్ముగా అయిపోయింది స్వామి. నాకు కూడా ఏడు నెలలు డబ్బులు రావాలి, ఒక్క రూపాయి రానికుండా చేసి మోసి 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 మరి ఆ చర్చిలో స్వామి గుంతలో ఆ చేపించుకొని ఒక్క రూపాయి డబ్బులు పడకుండా చేసిండు మాకు. ఆ మా సాత కష్టం చేపించుకొని ఆ గుంతకి ఇరవై నాలుగు వేలు అట్ట వస్తుంది. ఆ గుంతకి అసలు ఒక్క రూపాయి నాకు ఎట్ట చేసింది మా రూపాయి రాల, రూపాయి రాకుండా చేసింది. అదే స్వామి మీరు మాట్లాడుకొని
సరే, మేము మాట్లాడతాను, ఎండి వాళ్ళతో మాట్లాడి.
మాట్లాడి పోతే మేము భాస్కర్ కాడికి డబ్బులు చేయడు స్వామి. మేము ఆయన కాడికే పోతాం, కానీ ఊరు కాడికి పోము. ఆ మెట్ట మీద ఆ పిల్లోడి కాడికి పోము, ఈ ఊరు కాడికి పోము. పోతే ఆయన కాడికి పోతాం, లేకుంటే గమ్ముగా ఉంటాం. ఏదో పని
సరే, మాట్లాడు.
ఏదో.